నమస్తే. ఇటాలియన్ మహిళా రెజ్లర్ ఎక్కువ బరువు ఉన్న కారణంగా ఒలింపిక్స్ క్రీడల్లో అనర్హత వేటు పడింది. ఇటలీకి చెందినటువంటి మహిళా రెజ్లర్ ఇమాన్యులా లెజ్జీ పరిమితికి మించినటువంటి బరువు ఉన్న కారణంగా ఒలింపిక్స్ రెజ్లింగ్ పోటీ నుండి తప్పుకోవాల్సి వచ్చింది. Rule is rule, rule for everyone. యాభై కేజీల విభాగంలో పోటీలో పాల్గొనే వారికి రెండు కేజీలు ఎక్కువ ఉన్నా అనుమతి ఇస్తారు అంటే ఖచ్చితంగా యాభై కిలోల బరువు మాత్రమే ఉండాలి అని చూడరు. రెండు కేజీల కంటే ఎక్కువ బరువు ఉంటే అనగా యాభై కిలోల విభాగంలో యాభై రెండు కేజీల వరకు అనుమతిస్తారు. ఫైనల్ మ్యాచ్కి ముందు రెండుసార్లు బరువు ఎంత ఉన్నది చెక్ చేస్తారు, అది రూల్. ఫైనల్ మ్యాచ్కి ముందు వినేష్ ఫోగట్ బరువు యాభై రెండు కిలోల నూట యాభై గ్రాములు ఉంది. అంటే నూట యాభై గ్రాములు ఎక్కువగా ఉంది కాబట్టి డిస్క్వాలిఫై అయింది. యాభై కిలోల విభాగంలో రెండు కిలోల అదనపు మినహాయింపు ఇస్తారు అంటే బరువు యాభై ప్లస్ రెండు కేజీల కంటే ఎక్కువగా ఉండకూడదన్నమాట. ఫోగట్ బరువు యాభై రెండు పాయింట్ ఒకటి ఐదు కేజీలుగా నమోదైంది. వినేష్ ఫోగట్ ఈ ఒలింపిక్స్కి ముందు అన్ని పోటీలలో యాభై మూడు కేజీల రెజ్లింగ్ విభాగంలో పాల్గొంటూ వచ్చింది. యాభై మూడు కేజీల రెజ్లింగ్ విభాగంలో ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ రెజ్లర్స్ పోటీలో ఉంటారు. యాభై మూడు కేజీల విభాగంలో తాను ఈసారి మెడల్ సాధించలేనని, తనని యాభై కేజీల విభాగంలో పోటీకి అనుమతి ఇవ్వమని భారత రెజ్లింగ్ సమాఖ్యకి విజ్ఞప్తి చేసింది. ఐడబ్ల్యూసి అనుమతి ఇచ్చింది. పోనీలే ఏదో ఒక విభాగంలో ఒక మెడల్ వస్తుంది అన్న ఆశతో భారత ప్రభుత్వంతో పాటుగా భారత ఒలింపిక్ సమాఖ్య కూడా ఫోగట్ అడిగినవన్నీ ఇచ్చి సహకరించింది. తనకి విదేశీ కోచ్ కావాలి, అది ఒక్కదానికే కోచింగ్ ఇవ్వాలి అని అడిగితే ఇచ్చారు. తనకి ట్రైనింగ్ కోసం హంగరీ దేశ రాజధాని బుడాపెస్ట్లో వసతి కావాలి అంటే అది ఇచ్చారు. నలభై రోజుల పాటు తనకి ప్రత్యేకంగా డైటీషియన్ కావాలి, అది విదేశీ అని అడిగితే తన ఇష్టం మేరకు తాను కోరుకున్న డైటీషియన్ను సమకూర్చారు. అడిగినవన్నీ ఇచ్చి బుడాపెస్ట్లో నలభై రోజుల పాటు శిక్షణ తీసుకుని వచ్చింది ప్యారిస్ ఒలింపిక్స్కి. Athletes are responsible for their weight. Vinesh Phogat ఏమన్నా మొదటిసారిగా రెజ్లింగ్ పోటీలలో పాల్గొంటున్నారా? బరువు ఎంత ఉందో చూసుకోకుండానే ఆ రోజు పోటీకి సిద్ధమయ్యారా? ఉండాల్సిన దానికంటే నూట యాభై గ్రాములు ఎక్కువగా ఉంది అని తెలిసే పోటీకి వచ్చి అనుమతి ఇవ్వలేదని ఫౌల్ క్రై ఏడ్పులు చేస్తున్నారా? ఇటాలియన్ మహిళా రెజ్లర్ తాను బరువు ఎక్కువగా ఉన్న కారణంగా ఒలింపిక్స్ నుంచి మౌనంగా వెళ్ళిపోయింది తప్పితే ఎవరినీ నిందించలేదు. ఎందుకంటే బరువును నియంత్రించుకోవాల్సింది క్రీడాకారులే కానీ ప్రభుత్వాలు ఆ పని చేయలేవు కదా. వేల డాలర్లు ఖర్చు పెట్టి నియమించుకున్న ఆహార నిపుణుడు, అదే డైటీషియన్ ఏం చేశాడు ఈ బరువు పెరుగుతూ ఉంటే? దీనికోసం ప్రత్యేకంగా కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు పార్లమెంట్ నుంచి వాకౌట్ చేయాలా? కుచ్బీ.
ప్రకాష్ రాజ్ దిక్కుమాలిన కార్టూన్తో దుష్ప్రచారం దేనికి? నాకు తెలిసి అడుగుతున్నా, పేరు గొప్ప పత్రికలకి స్పోర్ట్స్ కాలమ్స్ వ్రాసే జర్నలిస్టులు ప్రత్యేకంగా ఉంటారు, కానీ ఇవేవి వాళ్ళకి తెలియవా? సో మొత్తంగా వినేష్ ఫోగట్ కానీ లేదా వినేష్ ఫోగట్ చుట్టూ ఆమె పేరును వాడుకుంటూ జరుగుతున్నటువంటి రాద్ధాంతం ఎంతవరకు సమంజసం? ఒకసారి క్రీడా నిపుణులు కూడా దీని గురించి ఓపెన్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే రెండు వేల పదహారులో కూడా వినేష్ ఫోగట్ ఇలాగే బరువు విషయంలో డిస్క్వాలిఫై అయినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి మోదీ గారేమో ఒలింపిక్స్ టీం వాళ్ళకి ఫోన్ చేసి, ఇదిగో మా వినేష్ ఫోగట్ వస్తుంది, ఆవిడని ఎట్లయినా సరే ఓడించేసి పంపించేయండి అని చెప్తారా? ఒకవేళ ఆయన అలాగే చేయాలి అనుకుంటే అసలు ఎందుకు ఒలింపిక్స్ పంపిస్తారు? అసలు ఏదో ఒక విధంగా మైనస్ చేసేవచ్చు కదా ఆవిడ్ని. ఇలాంటి సంకుచితమైనటువంటి ధోరణులు, దుర్మార్గమైన ప్రోపగండాలు మన దేశంలో ఏ రోజుకు ఆ రోజు చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఈ అన్ని విషయాల్ని కూడా చాలా పరిపక్వతతో అబ్జర్వ్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.